మేడికుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక ఆదర్శనీయం. కలికిరి మండలం మేడికుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు అపూర్వ కలయిక ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం పి ప్రభాకర్ అధ్యక్షతన ఈ కార్యక్రమం ఆదర్శనీయంగా జరిగింది. వీరంతా ముప్పై సంవత్సరాల తర్వాత తమ పాఠశాలలో కలుసుకొని గతకాలపు జ్ఞాపకాలను, స్మృతులను నెమరువేసుకున్నారు. తమకు చదువు చెప్పిన గురువులను ఘనంగా సన్మానించారు. నాడు వారు చెప్పిన చదువు, నేర్పిన సంస్కారం నేటి తమ ఉన్నతికి తార్కాణమని కొనియాడారు. తాము చదివిన పాఠశాలకు ఎలక్ట్రికల్ బెల్ మరియు స్టాఫ్ రూమ్కు స్ట్రాంగ్ గేట్ను బహుకరించారు. పూర్వ విద్యార్థులు ఆనంద్ రెడ్డి, పీటీ మాస్టర్ లక్ష్మిరెడ్డి, గణితోపాధ్యాయులు బసవయ్య, కందూరు ఉన్నత పాఠశాల హెచ్ఎం వెంకటరమణారెడ్డి, retired incharge HM yes Zakir Mohammed మరియు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.